యోబు విషయంలో నేను వెళ్ళి ఆడి తడాకా చూస్తా, తీయవయ్య కంచె, అప్పుడు చూస్తా వాడి పని నేను. ఏం చేశాడు దేవుడు? యెహోవా పట్టణాన్ని కాపాడకపోతే కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థం. ఏ ఎవర్రా మీరు అనింది. అమ్మమ్మ మేము దొంగలమమ్మ అన్నారు. అప్పుడు చెప్పిందంట, నా దేవుడు నా ఇంటి చుట్టూ కంచె వేశాడేమోరా. యోబు విషయంలో నేను వెళ్ళి ఆడి తడాకా చూస్తా, కానీ వేసిన కంచె తీ చుట్టూ. నువ్వు కంచె తీస్తే నేను పోతానయ్యా, ఎట్టబోను? ఆయన చుట్టూ ఒక కంచె వేస్తేవి, ఆయన కుటుంబం చుట్టూ ఒక కంచె వేస్తేవి, తనకు కలిగిన చుట్టూ ఒక కంచె వేస్తేవి. త్రీ ఫోల్డ్ ప్రొటెక్షన్ నీకుంది, ఎందుకు భయపడతా? వ్యక్తిగతంగా నీకు, ఆ తర్వాత నీ పిల్లలకు, ఆ తర్వాత నీ ఆస్తికి, పొలాలకు, పశువులకు, వాహనాలకు, వస్తువులకు, నువ్వు ఎటు పోతే అటు నీకు ప్రొటెక్షన్ ఉండే, దేవుని కాపుదల కంచె ఉండే. ఆ కంచె దాటుకొని ఎవడు లోపలికి రాలేడు ఆయన అనుమతి లేకుండా. అంత పెద్ద అపవాదే. తీయవయ్య కంచె, అప్పుడు చూస్తా వాడి పని నేను. ఏ కంచె తీయకపోతే పోరాదు, పోలేను. నువ్వు కంచె వేస్తే నేను ఎట్టపోతా? నీ కంచె ఎట్ట కొట్టేస్తా నేను? తీయని అంటే ముందు ఆయన ఆస్తి చుట్టూ ఉన్న కంచె తీసేశాడు. ఆ తర్వాత బిడ్డల చుట్టూ, కుటుంబం చుట్టూ ఉన్న కంచె తీసేశాడు. అయితే యోబు చుట్టూ కంచె తీలా. ఈ రెండింటిని పాడు చేసిన తర్వాత సాతానుడు అప్పుడు కూడా యోబు విశ్వాసం వీడకపోతే, ఆ చూసావా, ఆ రకంగా నాశనం చేసి ఆస్తి అంతా పాడు చేసి పది మంది పిల్లల్ని ఒక్క రోజే చంపావే, అయినా యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని యెహోవా నామమునికి స్తుతి కలుగును గాక అన్నాడే నా భక్తుడు. ఆ మాట మాత్రం కూడా ఆ దేవుడు అన్యాయం చేశాడని చెప్పలేదే. భార్య వచ్చి ఏం భక్తి నీ భక్తి, దరిద్ర భక్తి, ఏం చేశాడే నీ దేవుడు? నీ ప్రార్థనలు పొద్దున బలి, సాయంత్రం బలి, ప్రార్థన ప్రార్థన, నీతి భక్తి అని ఆ ఏం చేశాడే దేవుడు నీకు? ఆస్తంతా పోయా, పది మంది పిల్లలు చచ్చా, నువ్వు కూడా దేవుణ్ణి దూషించి చావు. నీదొక బతుక, నీదొక భక్తే, ఆయన ఒక దేవుడా? ఏం చేశాడు దేవుడు? దేవుణ్ణి దూషించి మరణము గమ్ము అనంటే ఆయన ఏమన్నాడు? ఆ దేవుని నుండి మేలే అనుభవించాలా, కీడు అనుభవించతగదా? ఈ విషయాలలో నోటి మాటతో కూడా యోబు దేవుడు పాపం చేయలేదు, అన్యాయం చేశాడని చెప్పలేదు. అప్పుడు సాతానుడు వచ్చి ఏమన్నాడు తెలుసా? ఆస్తి పోతే మళ్ళా వస్తుంది, పిల్లలు పోతే మళ్ళా వస్తారని యోబుకు తెలుసులే. చర్మం కదా అన్నిటికంటే ముఖ్యమైనది, ఆరోగ్యం కదా అన్నిటికంటే ముఖ్యమైనది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ భాగ్యాలన్నీ పోతే సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం పోతే ఏం చేస్తాడు? ఒక్కసారి యోబు చుట్టేసిన కంచె కూడా తీ, తీ మూడో కంచె అది.
అది తీ, అప్పుడు యోబు సంగతి నేను చూస్తా. ఓ అది కూడా తీసేస్తున్నా. శరీరాన్ని మాత్రమే ముట్టు, అతని ప్రాణానికి ఏం చెయ్యొద్దు. ఇంకా ప్రాణానికి కూడా లోపల ఒక కంచె ఉందన్నమాట, నాలుగు కంచెలు. అర్థమైందా? అతని ప్రాణాన్ని ఏం చెయ్యొద్దు నువ్వు, శరీరాన్ని ఏమన్నా చేసుకో. అప్పుడు కురుపులు పుళ్ళు కుష్టు పెడితే చిల్ల పెంకులతో గోక్కుంటా బూడిదలో కూర్చొని గోని పట్ట కట్టుకొని దేవునికి ప్రార్థన చేశాడు. అప్పుడు కూడా దేవుణ్ణి దూషించలేదు. ఈ సందర్భాన్ని నేను మీకు ఏం చెప్పదలుస్తున్నానంటే, ఊరక భయపడబాకండి. ఆ పొలం ఏమైపోద్ది, ఈ పశువులు ఏమైపోతాయి, ఆ వాహనాలు ఏమైపోతాయి, ఈ వస్తువులు ఏమైపోతాయి, ఎందుకు భయం? అస్తమానం భయం ఎందుకు బతుకుతారు? ప్రభు కాపాడకపోతే నిన్ను నువ్వు కాపాడుకోగలవా? యెహోవా పట్టణాన్ని కాపాడకపోతే కావలి వారు మేలుకొని ఉండుట వ్యర్థం. అర్థమైందా? వింధ్యావల్లి అని ఒక ప్రార్థన చేసే అంటే ఒక ఆయన ఉన్నారు. ఊరికి చివరు ఉండేవారు. వాళ్ళ ఆయనేమో బాగా తాగి పండుకునేవాడు. ఏ దొంగలు వచ్చినా తెలియదు. ఊర్లో అందరు దొంగలు పడుతున్నారు దొంగలు పడుతున్నారని ఆ ఎక్కడ చూసినా ఈ రోజు ఆ ఇంట్లో పడ్డారు, ఈ ఊర్లో పడ్డారు, ఆ ఊర్లో పడ్డారు, అక్కడ పడ్డారని అంటే, అమ్మో ఊరికి చివరుంది మా ఇల్లు ప్రభువా, నువ్వు కాపాడకపోతే ఎవరు కాపాడతారు? ఈయనేమో తాగి పండుకుంటాడు, నేనేమో ఆడ మనిషిని, పిల్లలు ఏమో చిన్నవాళ్ళు, ఎవరు కాపాడతారు ప్రభువా, నువ్వే కాపాడు ప్రభువా. కంచె వేసి సగం డబ్బు ఏమో తాగి ఆయన పాడు చేస్తున్నాడు, అంతో ఇంతో డబ్బు ఉంటే పిల్లల కోసం దాచిపెట్టాను, ఆ దొంగలు పడి అదంతా తీసుకెళ్ళిపోతే ఎట్లా ప్రభువా, నువ్వే కాపాడి కంచె వేయి ప్రభువా, నువ్వు కాపాడకపోతే ఎట్లా ప్రభువా అని పడుకుంటుంది. ఒకరోజు ఐదు దొంగలు వచ్చారట. దొంగలు వచ్చి ఇంట్లోకి జొరబడబోతే ఇంటి చుట్టూ ఏదో రేకు చుట్టినట్టు, కిటికీలు కనపడట్లేదంటే, తలుపు కనపడట్లేదంటే, తడుగుతుంటే మొత్తం రేకే చుట్టూ తిరుగుతున్నారు. తెల్లారిదాకా తిరుగుతున్నారు. ఈలోపు వాడికి తేలు కుట్టిందట దొంగకి. తేలు కుట్టేసరికి అమ్మో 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 అని అరుస్తున్నాడు. అదంతా పైకి ఎక్కిపోతుంది. ఎక్కిపోతుంటే తేలు కుట్టి పెద్దగా అరుస్తుంటే ఇప్పుడు ఇంటిని తవడడం మానేసేసి ఈ ఐదుగురు ఇంటి చూస్తున్నారు. ఏంటిరా సంగతి, అమ్మో నా ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది. ఈ లోపు ఎవరు లెగిసిందట. ఏ ఎవర్రా మీరు అనింది. అమ్మమ్మ మేము దొంగలమమ్మ అన్నారు. దొంగలా ఎందుకు వచ్చారా, ఎంతసేపు అయిందిరా వచ్చి అని అంటే, చాలాసేపు అయిందమ్మా. ఏంటమ్మా మీ ఇంటికి తలుపులు కిటికీలు పెట్టుకోలేదా అన్నారట. ఎందుకు లేవరా, మా ఇంటికి తలుపులు కిటికీలు బాగానే ఉన్నాయి కదా. ఆ ఏమమ్మా మొత్తం రేకులాగా చుట్టుంది ఇంటి చుట్టూ, తముడుతుంటే ఏం కనపడట్లేదు ఏంటమ్మా? ఈ లోపు తేలు కుట్టిందమ్మా. అమ్మా అమ్మ ఏందమ్మా అసలు మీ ఇల్లు మీ అద్భుతం ఏందో నాకు అర్థం కావట్లేదు. తేలు కుట్టిందంటే ట్రారా ప్రార్థన చేస్తానని ప్రార్థన చేసి నూనె అక్కడ రాస్తే అదేంటి అయస్కాంతాన్ని లాగేసినట్టుగా గజ్జర్లోకి ఎక్కిన విషయం వెంటనే క్రిందకు నొప్పంతా లాగేసేస్తే వెంటనే మోకరించమ్మా, నువ్వు దేవతవమ్మా, మీ ఇల్లు ఏంటమ్మా, చాలా ఇళ్ళకు కళ్ళమేసామమ్మా, ఇదేంటమ్మా ఈ ఇల్లు?
అప్పుడు చెప్పిందంట, నా దేవుడు నా ఇంటి చుట్టూ కంచె వేశాడేమోరా, అందుకే మీకు ఏమీ దొరకలేదురా. మా ఇంటికి తలుపులు ఉన్నాయి, ముందు ఒకటి వెనకొకటి, కిటికీలు ఉన్నాయి, కానీ మీకు ఎందుకు కనపడలేదు అంత తిరిగితే? అమ్మా మమ్మల్ని క్షమించమ్మా, మమ్మల్ని క్షమించమ్మా, అమ్మా నువ్వు ప్రార్థన చేస్తే విషయమంతా దిగిపోయిందమ్మా, మేము ఆ దేవుని నమ్ముకుంటామని దొంగలు ప్రభువుని నమ్ముకున్నారండి. నా ప్రియ దేవుని పిల్లరా, ఉందా మనకు విశ్వాసం? అమ్మో పిల్లి ఎగిరినా కూడా భయమే మనకే. పిల్లి పిల్లి తన్ని కింద పడేసినా కూడా గుండె దడ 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 కొట్టుకోవటం. ధైర్యంగా ఉండండి, దేవుడున్నాడు నిన్ను కాపాడడానికి. ఎందుకు భయపడతా? భయపడకూడదు.